నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ XPRESSO VXi optional sir. 2022 manufacturing, 23 registration vehicle. 2022 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2023 రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 50,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ పెట్రోల్ వర్షన్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి సార్ వెహికల్కి అయితే. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50% వరకు ఉంటాయి సార్. స్టెప్ని కూడా 50% ఉన్నది. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసులు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. మేజర్గా అయితే బండికి ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి డ్యామేజ్ ఉంటుంది. ఆ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం రిప్లేస్ చేసుకోవాల్సి వస్తుంది. దాదాపు టైర్లు నాలుగు నాలుగు టైర్లు కూడా 50-60% ఉన్నాయి. ఇవి కంప్లీట్ 50,000 తిరిగిన టైర్లు సార్. ఇది స్టెప్నీ కూడా దాదాపు యూజ్ చేసిర్రు. ఇక 50,461 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం ఉన్న గ్లాస్ అయితే పగిలింది సార్. కంప్లీట్ అయితే గ్లాస్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది ఒక్కటి స్టెప్ని మాత్రం ఇక్కడ వేసిర్రు సార్. ఈ ఒక్క టైర్ మాత్రం 100% ఉంది. దాదాపు మిగతా టైర్లు అయితే 50% వరకు ఉండే. 100 మన రివర్స్ కెమెరా కూడా ఉంది సార్ వెహికల్కు. చిన్న బండే కానీ మంచిగా ఉంటుంది వెహికల్. మారుతీ XPRESSO VXi optional ఇది. 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి వెహికల్కు. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని కూడా ఆల్రెడీ వాడారు. ఉన్న స్టెప్ని దాదాపు 80% వరకు ఉంది సార్ స్టెప్ని. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. 2022 manufacturing, 23 registration sir. పెట్రోల్ వర్షనే కంప్లీట్గా. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,80,000 రూపాయలు ఉంది. ఈ వెనకాల టైర్లు కూడా రెండు టైర్లు వచ్చేసి దాదాపు 70 to 80% ఉన్నాయి సార్. స్టెప్నీ కూడా 80% వరకు ఉంటుంది. ఫ్రంట్ టైర్లు మాత్రమే 50-60, 50% వరకు ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ XPRESSO 2022 manufacturing, 2023 registration vehicle. Just 50,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. VXi plus sir. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. దాదాపు బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి డ్యామేజ్ అయింది. ABS brake కూడా వచ్చింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,80,000 చెప్తుంటారు సార్ కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar లొకేషన్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే 9885995158 కాల్ చేయండి సార్.
మారుతీ XPRESSO VXi optional sir. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి దాదాపు మూడు టైర్లు వచ్చేసి 70 టు 80% వరకు ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% వరకు ఉంటాయి. జస్ట్ 50,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. కంప్లీట్ పెట్రోల్ వెర్షనే. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. రివర్స్ కెమెరా ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,85,000 చెప్తుండు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి sir. Thank you. మారుతీ XPRESSO 22 manufacturing, 23 registration sir. బండి మొత్తం ఒరిజినలే ఉంది. వెహికల్ కూడా చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ సార్. 3,80,000 ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరి. దాదాపు లోనే 3,50,000 వరకు కూడా లోన్ వస్తుంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.